DTV news కి స్వాగతం. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టి మొదటిసారి కరీంనగర్కు బయలుదేరి వెళుతున్న బండి సంజయ్కు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శామీర్పేట మండలంలోని తుర్కపల్లి వద్ద భాజపా మేడ్చల్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. ఆయనకు శాలువాలు, పుష్పగుచ్చాలు ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన అక్కడే ఉన్న హోటల్లో అల్పాహారం తీసుకుని కరీంనగర్ బయలుదేరి వెళ్లారు.
ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో మూడోసారి ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి ఈ ప్రాంతం నుంచి నాయకత్వం వహిస్తున్నటువంటి బండి సంజయ్ గారు గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించి ఈ రాష్ట్ర ప్రజల అభిమానం చూరగొన్నటువంటి వ్యక్తిగా ఈరోజు కేంద్రంలో సహాయ హోంశాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారి ఈ ప్రాంతానికి విచ్చేసినటువంటి సందర్భంలో మేడ్చల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలు, కార్యకర్తలందరూ కూడా అపూర్వ స్వాగతాన్ని వారికి తెలియజేయడం జరిగింది. వారు ఇక్కడి నుంచి కరీంనగర్ వెళ్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రాంతంలో అతి తక్కువ సమయంలో ఇన్ఫర్మేషన్ తెలిసినప్పటికీ కూడా అనేక మంది ప్రజలందరూ కూడా వారికి స్వాగతం చెప్పడం కోసం ఈ యొక్క బృందావన్ హోటల్ దగ్గరికి, షామీర్పేట్ తుర్కపల్లి దగ్గరికి రావడం జరిగింది. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. పెద్దలు బండి సంజయ్ గారు రానున్న రోజుల్లో ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ యొక్క పెరుగుదల కోసం ఈ ప్రాంతంలో కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులను, రావాల్సినటువంటి అభివృద్ధి పనులన్నింటినీ కూడా ఈ ప్రాంతంలో చేపడతాం. తప్పకుండా రానున్న రోజుల్లో ఎన్డీఏ యొక్క మార్కును తెలంగాణ ప్రాంతంలో ఉండేటువంటి విధంగా అభివృద్ధినే కేంద్రంగా అభివృద్ధి దిశ లోపల నడిపించేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగింది. మాకు పూర్తి విశ్వాసం ఉంది. గతంలో అనేక ఉద్యమాలలో మమ్మల్ని ముందు నడిపించినటువంటి వ్యక్తిగా ఈ ప్రాంతంలో, ఈ తెలంగాణ లోపల భవిష్యత్తులో ఇప్పుడు 8 ఎంపీలు గెలిపించినటువంటి వ్యక్తులు, ఒక క్యాబినెట్ మినిస్టర్, ఒక సహాయ మంత్రిని నరేంద్ర మోడీ గారు ఈ ప్రాంతానికి ఇచ్చినటువంటి సందర్భంలో అదే రకంగా అభివృద్ధి నిధులను కూడా ఈ ప్రాంతానికి మంజూరు చేస్తారనేటువంటి పూర్తి విశ్వాసం ఉంది. మాకు పూర్తి నమ్మకం ఉంది. ఏ 8 సీట్లనైతే ఇచ్చినటువంటి ఈ యొక్క తెలంగాణ ప్రాంత ప్రజలుండ్రో భవిష్యత్తులో ఈ తెలంగాణ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వాన్ని తెచ్చేందుకోసం ఇవి పునాదులని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మీ ఇక్కడికి విచ్చేసి స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా ఈ జిల్లా అధ్యక్షుడిగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.